అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది నైట్ వ్లాగ్ అండి. ఇవాళ మధ్యాహ్నం కర్రీస్ సరిపోలేదు, అందుకని సాయంకాలం మళ్ళీ కర్రీ చేస్తున్నాను. చికెన్ తీసుకొచ్చారు. నేను చేస్తుంటే మా అబ్బాయి మధ్యలో వచ్చేసి నేను చేస్తాను, మీరు పక్క నుండి అట్లా చూస్తూ ఉండండి అని చెప్పేసి మమ్మల్ని పక్కకు నెట్టేశాడు. నేను వద్దని చెప్పలేదండి, ఎందుకంటే వాడు చేస్తానని వచ్చిన ఇంట్రెస్ట్ నాకు నచ్చింది. సరేలే వాడికి అలవాటు అవుతుంది కదా అన్నట్టుగా నేను సైడ్గా ఉండి చూస్తూ ఉన్నాను. యూట్యూబ్లో చూశాడంట, చికెన్ ఫ్రై చేస్తాను అన్నాడు. సరే నీ ఇష్టం, ఏం చేసినా మేము తింటాం ఇవాళ అని ఫుల్ సపోర్ట్ ఇచ్చేసాం వాడికైతే. నేను కట్ చేసి పెట్టాను, రెడీగా పెట్టున్నాయని ఇప్పుడు తను వంట చేస్తున్నాడు. నేను చెప్తుంటే కూడా వాడు నాకు తెలుసు, నేను చూశాను, నేనే చేస్తాను, మీరు పక్కకి వెళ్ళండి అని తనే చేశాడు. అలాగే వచ్చేసి అన్నీ వేసి బాగా చేశాడండి. కర్రీ అయితే టేస్టీగా ఉండింది. నాకు నచ్చింది వాడు అలా వచ్చి ఇంట్రెస్ట్ చూపించడం అనేది. అందుకని నేను వద్దని చెప్పలేదు. తను యూట్యూబ్లో చూశాడంట, అదేవిధంగా ఫోన్ పెట్టుకొని. ఇప్పుడు పిల్లలు ఎంత అప్డేట్ అవుతున్నారండి, మనం చెప్పవసరం లేదు. వాడు ఫోన్ పెట్టుకొని ఫోన్లో చేసిన విధంగా తను చేశాడు. అది నాకు బాగా అనిపించింది. నేర్చుకొని ఉండడం కూడా మంచిదే కదా. అలాగే తన చేతులతో మాకు చేసి పెట్టడం అనేది మాకు చాలా హ్యాపీ అనిపించింది. కాకపోతే ఎక్కడైనా ఉప్పు కారం అనేది ఎక్కువ తక్కువ వేసి మిస్టేక్ చేస్తాడేమో అనుకున్నాను, కానీ కరెక్ట్గా వేసాడండి. ఫస్ట్ టైం చేసినా చాలా బాగా చేశాడు. హ్యాపీ అనిపించింది ఫస్ట్ తను నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించడం మాత్రం. ఖాళీగా టీవీకి ఎదురుగుండా కూర్చోకుండా ఇట్లా అయితే చేస్తుంటారండి పిల్లలు. వాళ్ళు అలా ఇంట్రెస్ట్గా వచ్చినప్పుడు నేను నో అని అయితే చెప్పను, చేయనిస్తాను. మనం ఇప్పుడు వద్దని ఒకసారి అన్నామంటే ఇంక వాళ్ళకి దానిపైన ఇంట్రెస్ట్ ఉండదు కదా, వద్దని చెప్పేసారులే మనకెందుకు ఇంకా అనుకుంటారు. అందుకనేసి నేను అట్లా ఏం చెప్పను, చేయనిచ్చాను. బాగా చేశాడు. చికెన్ పట్టుకోవడానికి మాత్రం కొంచెం ఫీల్ అయ్యాడు, కానీ చేస్తే మొత్తం నువ్వే చేయాలని చెప్పాము. అందుకనేసి అది కూడా వాడే పట్టుకున్నాడు. కడిగేసిస్తే అప్పుడు వేసాడు. ఎంతైనా కొంచెం కొత్త కదండి, మనకంటే అలవాటు కదా, వాళ్ళు కొత్త కదా, అందుకని అట్లా అనిపించింది అనిపించింది నాకు. మొత్తానికైతే కర్రీ చాలా టేస్టీగా చేశాడు.
నేను తీస్తున్న వీడియో వాడు చూడలేదండి, వాడికి తెలియకుండా తీసాను నేను. మరి ఈ వీడియో ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నా. ఇది చూసిన తర్వాత వాడు ఏమంటాడు అనేది చూడాలి. తనకు తెలియకుండానే తీశాను. చూస్తే ఒప్పుకోడు, తీయొద్దు అంటాడు. కానీ నేను తెలియకుండా అయితే తీసాను ఇది. ఇది ఎలా ఉందనేది మీరు నాకు కామెంట్ చేయండి. చూస్తుంటే బాగానే చేశాడని అనిపించింది, కానీ తిన్నప్పుడు మాత్రం చాలా బాగుండింది. ఫోన్ పెట్టుకొని ఫోన్లో ఉన్న విధంగానే చేశాడు. అలాగే నెక్స్ట్ డే వచ్చేసిన తర్వాత కొంచెం ఇంట్లో అటు ఇటు సర్దాలి అని అనుకున్నానండి. దివానీ అవి, డైనింగ్ టేబుల్ వాటి కింద అంతా కొంచెం డస్ట్ ఉంది, పిల్లలు ఉన్నారు ఇప్పుడైతే జరుపుతారు, నేను ఒక్కదాన్ని అయితే జరపలేను అనేసి క్లీనింగ్ పెట్టుకున్నాను. అది కాక నేను ఒకే వస్తువు ఒకే చోట ఉంటే నాకు నచ్చదండి. అటు ఇటు దాన్ని మార్పులు చేర్పులు అయితే చేస్తుండాలి. అందుకనేసి అంటే మాకు వంటగది అనేది కొంచెం చిన్నది, దానికి అకార్డింగ్గానే సర్దుకుంటాను నేను వస్తువులు అనేది. అది కాక అటు ఇటు కొంచెం జరుపుకొని క్లీన్ చేసుకుంటే దుమ్ము ఉండదు అనేది నా ఫీలింగ్. ఎక్కడొక్కడ అట్లే పెట్టామంటే కొంచెం దుమ్ము దుమ్ము అనేది చేరుకుంటుందేమో అనిపిస్తుంది. మాకు ఇటు సైడ్ కూడా ఇంకొక వాకిలి ఉందండి, పెద్దగా తీయము, ఎందుకంటే అన్నీ ఓపెన్ చేస్తే మాకు ఇటు సైడ్ కోతులు ఎక్కువ, లోపలికి వచ్చాయంటే అవి ఇంకా వీర విహారం చేసేస్తాయి. అందుకనేసి పెద్దగా తీయము. అందుకని ఇటు సైడ్ పెడుతున్నా ఇప్పుడు డైనింగ్ టేబుల్ని. కొద్ది రోజులు మళ్ళీ మార్చేస్తానండి. అలా మార్చుకుంటుంటానని నన్ను ఎగతాళి చేస్తారు, పిల్లి పెట్టినట్టు పెడుతుంటావు ఒక చోట ఉంచవని. ఏమో నాకు నచ్చినట్టు నేనైతే అలాగే మార్చుకుంటుంటాను. ఒకే చోట ఉంటే నాకు నచ్చదు. ఒక్కొక్కసారి మార్చమన్నా వాళ్ళు జరపరు కూడా, ఊరికే మారుస్తుంటావు మేము జరపమంటారు. నేనే జరుపుకుంటాను. మీరు కూడా ఇంతేనా? నేనైతే ఇలాగే చేస్తాను. బెడ్లు కూడా అటు ఇటు అటు ఇటు మారుస్తూనే ఉంటాను. అప్పుడు వాటి కింద దుమ్మది దులిపేస్తాం కదా, క్లీన్గా ఉంది అనేది నా ఫీలింగ్ అయితే. ఈ సైడ్ గాలిలో ఎక్కువ వస్తుంటాయి కదా, కొండగాలి అది వస్తుంటుంది, డస్ట్ పేరుకుంటుందని నాకు అలా చేయాలనిపిస్తుంది. ఇలా అంతా క్లీన్గా చేసేసిన తర్వాత మళ్ళీ దివాన్ పైన బెడ్షీట్స్, సోఫా సెట్స్ పైన బెడ్షీట్స్ అన్నీ తీసేసి కొత్తవి వేసాను. ఇవాళ అది కాక వంట పని కూడా లేదండి. అది ఎందుకు ఏంటి అనేది నేను ఇంకో వీడియోలో చెప్తాను. ఇవాళ నేను వాడు చేశాడు కదా, ఇవాళ నేను చేస్తానని చెప్పింది మా పాప. మీ ఇష్టం అని చెప్పేసాను నేను. తను ఎగ్ రైస్ చేస్తాననింది. అందుకనేసి నేను ఇవాళ అయితే వంట జోలికి ఏం వెళ్ళలేదు, అంతా క్లీనింగే పెట్టుకున్నాను.
చాలా బాగా కూడా చేసిందండి. అది ఇంకో వీడియోలో షేర్ చేస్తాను మీకు నేను. ఇప్పుడు మాత్రం ఈ క్లీనింగ్స్ అన్నీ పెట్టుకున్నాను కదా, ఇవన్నీ క్లీన్ చేసుకొని బెడ్స్ అన్నీ సర్ది, అందులో కబోర్డ్స్లో బట్టలన్నీ సర్ది చాలా టైర్డ్ అయిపోయాను. మొత్తానికి ఎలాగోలా అంటే పిల్లలు ఉన్నప్పుడు చేసుకుంటే ఏంటంటే కొంచెం హెల్ప్ చేస్తారు. మనం ఒక్కరమే ఉన్నప్పుడు కూడా చేసుకుంటూ ఉంటాం ఇవి. కాకపోతే ఒక్కరమే అంటే కొంచెం టైం పడుతుంది, పిల్లలు ఉంటే కొంచెం హెల్ప్ చేస్తారు కదా, ఫాస్ట్గా అయిపోతుంది పని. ఈ దిండు కవర్లు మార్చడం, ఈ పిల్లోస్ ఉన్నాయి, ఇది పెద్ద టాస్క్ అండి. ఇవి ఇవి వేసినప్పుడల్లా ఇట్లా మార్చాలి. ఇక సోఫా సెట్స్ మీద అన్నీ తీసేసి డీప్ క్లీన్ చేశాను. మాకు ఇటు కూడా అంటే ఉత్తరం దక్షిణం కూడా గుమ్మాలు ఉన్నాయి, అవి యూస్ చేయము మేము, తీయము. ఎందుకంటే అది చెప్పాను కదా సేఫ్టీ పర్పస్ కాదు అని, అందుకనేసి తీయము. ఇవి తీసుంటే కోతులు అవి దూరేస్తాయని భయము. అయినా పెద్దగా వాడము అవన్నీ. ఒక ఉత్తర గుమ్మం మాత్రమే వాడతాను, దక్షిణం ఉత్తరం వాడను, తూర్పు గుమ్మం మాత్రమే వాడతాను. అందుకనేసి తూర్పు వాకిలి మా ఇల్లు ఇటు తూర్పు సైడే కాబట్టి ఇవి రెండు క్లోజ్ చేసి పెడతాను. అలాగే ఇవాళ మొత్తం క్లాతింగ్స్ అన్నీ తీసి మార్చేసానండి. క్లీనింగ్కి పెట్టేసామన్నీ. కనీసం మంత్లీ ఒక్కసారి పడుతుంది ఇట్లాగా. టబ్ చైర్స్లో పిల్లో కవర్స్ కూడా మార్చేసి అన్నీ నీట్గా వేరేవి వాష్ చేసినవి వేసేసుకుంటే నీట్గా అనిపిస్తుంది. మాకు పెద్దగా తొక్కర్లేండి, అంటే చిన్నపిల్లలు కాదు కదా, చిన్నపిల్లలు ఉంటే కొంచెం కష్టమే. మా పిల్లలు కొంచెం పెద్ద పిల్లలు కాబట్టి వాళ్ళు అంత తొక్కడం అట్లా ఏం చేయరు, సర్దినవి సర్దినట్టే ఉంటాయి. చిన్నప్పటి నుంచి కూడా అంతేనండి మా పిల్లలు, సర్దినవి సర్దినట్టే పెడతారు. అందుకనేసి నాకు పెద్ద కష్టం అనిపించదు. నేనైతే ఇలా సర్దుకుంటానండి. మంత్లీ వన్స్ మాత్రం డీప్ క్లీన్ ఖచ్చితంగా చేసుకుంటాను. ఇంకా డైలీ క్లీన్ అంటే నేను ఇదివరకు వీడియోస్లో మీకు షేర్ చేశాను కదా. అది కాక ఈరోజు వంట పని లేదు, ఇద్దరు షేర్ చేసుకున్నారు. నిన్న అబ్బాయి, ఇవాళ తను. ఇంకా హాస్టల్కి కూడా వెళ్తుందండి పాప, ఇంకో టూ డేస్లో వదిలిపెట్టాలి. అందుకనేసి నేనైతే వంట జోలికి వెళ్ళలేదు ఇవాళ, వాళ్ళకే వదిలేసాను ఇద్దరికి. ఈ పై పనులన్నీ నేను చేసుకున్నాను. ఈ క్లాతింగ్స్ మార్చడం ఎంత కష్టమో, ఉతికి వాటిని మళ్ళీ మడతేసి ఎక్కడెక్కడ పెట్టడం కూడా అంతే కష్టం అండి. ఎక్కడెక్కడ పెట్టకపోతే మళ్ళీ వెతుక్కోవాలంటే అది అయ్యే పని కాదు. కబోర్డ్స్లో బట్టలు కూడా అన్నీ సర్దేశాము. నైట్ టైమ్స్ ఈవినింగ్ టైమ్స్ కూర్చుంటాం కదా, అట్లాంటప్పుడు క్లీన్ చేసేసుకున్నాం అవి కూడా నీట్గా.
అంటే ఇంక పెద్దగా పని అంటే మనమేమి బయటికి వెళ్ళి మాట్లాడటం చేయటం అట్లా ఏం చేయమండి. ఎంతసేపు ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఇవి చేసుకుంటాను, నాకు అలవాటు ఇవి. అదే అలవాటు మా అమ్మాయికి కూడా వచ్చింది. తను కూడా పిల్లలతో ఆడాలి చేయాలి అని ఏమనుకోదు. ఇంట్లోనే అలవాటు కాబట్టి పెద్దగా బయటికి అనేది మాకు అలవాటు తక్కువ. ఊ ఊర్లోకి వెళ్తామండి, బాగానే జర్నీస్ బాగానే ఉంటాయి. కాకపోతే ఇళ్ళ పక్కన కమ్యూనికేషన్స్ అనేది కొంచెం తక్కువ. జర్నీస్ మాత్రం ఎప్పుడు ఏ జర్నీ పడుతుందో చెప్పలేను, సడన్గా వచ్చేస్తాయి జర్నీలు అనేవి. అందుకని ఎప్పుడు రెడీగానే ఉంటాము. ఇవి చేసుకోకపోతే మాత్రం వెళ్ళి వచ్చి పనులు చేసుకోవాలంటే నాకు చాలా కష్టం అనిపిస్తుంది. ఇవాళకి ఇదేనండి వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఉంటానండి.